హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు ఓన్ వాయిస్ తోటి ఏం వీడియో లేకుండా చేస్తుంది అనుకుంటున్నారా? అదేనండి, ఈ మధ్యకాలంలో అందరికీ జ్వరాలు అయితే వస్తున్నాయి. సో దాని గురించి కొద్దిగా మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో చేస్తున్నాను. వీడియో మిస్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ మధ్యకాలంలో అందరికీ జ్వరాలు వస్తున్నాయండి. డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్స్, ఇంకా ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, చికెన్ గున్యా అంట, రకరకాల జ్వరాలు అయితే వస్తున్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ ఊర్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే హాస్పిటళ్ళల్లో కానీ ఇళ్ళల్లో కానీ ప్రతి ఒక్క ఇంటికి క్యాన్లా పెట్టుకొని ఉంటున్నారు. ఇంట్లో ఒక్కళ్ళకి వచ్చిందంటే అందరికీ జ్వరం వస్తుంది. ఇంకా హాస్పిటల్ విషయానికి వస్తే అసలు బెడ్స్ ఖాళీ లేక చైర్స్లలో కూర్చోబెట్టి సెలైన్స్ ఎక్కిస్తున్నారనమాట. అంత అసలు రష్గా ఉంది. హాస్పిటల్కి పోదామంటే కూడా భయం వేస్తుంది, అంత సిచ్యువేషన్స్ ఉన్నాయి అసలుకి నేరేడుచర్లలో అయితే. మీ ఊర్లో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలుకే చాలా ఖమ్మంలో కానీ విజయవాడ కూడా అంతా మునిగిపోయింది. పాపం వాళ్ళ బాధలు అలా ఉంటే మన బాధలు ఇలా ఉన్నాయి. అసలుకి చెప్పుకోలేకపోతున్నాం. అసలు హాస్పిటల్లో పోవాలంటేనే భయం వేస్తుంది అసలుకి, అంత సిచ్యువేషన్స్ ఉన్నాయి. అసలు ఎప్పటి నుంచి రాఖీ పండుగ నుంచి అనమాట. ఫస్ట్ మా ఇంట్లో మా చిన్నపిల్లలు ఇద్దరికి వచ్చిందండి, మా మరిది పిల్లలకి. వాళ్ళైతే తట్టుకోలేకపోయారు పాపం. 104 ఫీవర్ వాళ్ళకి ఇద్దరికి కూడా ఒకే రోజు వచ్చింది. 104 జ్వరం వచ్చి తగ్గకుండా ఒక 2 రోజులు అలాగే ఉంది. తగ్గిన తర్వాత ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేసాయి. దద్దుర్లు వచ్చి పాపం నడవలేక కాళ్ళు చేతులు ఎర్రగా అయిపోయాయి పిల్లలకైతే. పాపం అస్సలు తట్టుకోలేకపోయారు వాళ్ళు. వాళ్ళు కొద్దిగా క్యూర్ అయ్యే టైంకి మా ఇంట్లో వచ్చింది. మా అమ్మకి, మా పెద్ద తమ్ముడికి, మా మరదలకి వాళ్ళకి వచ్చింది. వాళ్ళకి సేమ్ సిచ్యువేషన్ అనమాట. జ్వరము, ఒళ్ళంతా దద్దుర్లు రావటం, జ్వరం తగ్గాక ఒళ్ళు దద్దుర్లు రావటం, తర్వాత చేతులు కాళ్ళు వాయటం అనమాట. తర్వాత మా చిన్న తమ్ముడికి వచ్చింది, అది ఒక్కటే రోజు ఉంది, తగ్గిపోయింది. వీళ్ళందరికీ వచ్చింది. ముందే ఇమ్యూనిటీ పవర్ ఉంటే మనకు కూడా రాదుగానే అని చెప్పేసి నేను వాళ్ళకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంట్లో ఫుడ్ అంటే రెగ్యులర్గా తీసుకునే దానికంటే ఫ్రూట్స్ కానీ ఇంకా హెల్తీ ఫుడ్ అయితే ఇస్తున్నాను అనమాట. మా ఇంట్లో పిల్లలకు కానీ మా ఆయనకు కానీ మేము కానీ అందరం హెవీ ఫుడ్ తింటున్నాం అనమాట. హెవీ ఫుడ్ అంటే ఫ్రూట్స్, హెల్తీ ఫుడ్ అనమాట తింటున్నాము. తింటున్నా సరే మా వాడికైతే వచ్చింది. వచ్చినా అంత ఎఫెక్ట్ అయితే చూపించలేదండి.
ఎందుకంటే డైలీ ఎగ్, పాలు, ఫ్రూట్స్ కంపల్సరీగా ఉదయం సాయంత్రం అయితే నేను పిల్లలకైనా మేమైనా తీసుకుంటున్నాము అనమాట. అందుకనే ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంది కాబట్టి కొంచెం ఒకటే రోజు వచ్చిందనమాట మా వాడికి. ఒకటే రోజు వచ్చింది, తగ్గిపోయింది. వాడికి కూడా సేమ్ వన్ డేనే. వీళ్ళకి ఇంత ఇబ్బంది పెట్టిన జ్వరం మా వాడికి అంత ఇబ్బంది పెట్టలేదు. ఒకటే రోజు ఉంది, తగ్గిపోయింది అనమాట. వాడికి కూడా సేమ్ తగ్గిపోయాక మళ్ళీ దద్దుర్లాగా వచ్చింది. ఒకటే రోజు జ్వరం, ఒకటే రోజు దద్దుర్లు వచ్చాయి అనమాట. వాళ్ళకేమో నెల రోజులు అవుతుంది, నెల రోజుల్లో కూడా వాళ్ళకి తగ్గలేదు ఇంకా. మా వాడికైతే ఒకటే రోజు వచ్చింది. సో ఇదంతా అయిపోయిందిగా, సర్లే ఇంకా అదే ఫుడ్ కంటిన్యూ చేస్తున్నాం అనమాట. నాకు లాస్ట్లో అనమాట ఇప్పుడు ఒక 3 డేస్ నుంచి నాకు జ్వరం అనేది 99 ఉంటుందండి. 99 ఉంటుంది కదా, అంటే మామూలుగా ఈ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి అనమాట. జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి, ఎట్నో ఉంది, జ్వరం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎందుకు జ్వరం వచ్చింది దాకా ఉండటం అని చెప్పేసి నేనేం చేశానంటే డోలో వేసుకున్నాను ఒక 2 డేస్. డోలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల డోలో వేసుకుంటున్నాను, తగ్గిపోతుంది, ఇంకా మంచిగానే ఉంటున్నాను అనమాట. ఎందుకంటే ఫుడ్ మాత్రం బంద్ చేయలేదండి, నేను ఫుడ్ బంద్ చేయలేదు. అంటే సిచ్యువేషన్ చూస్తున్నాం కదా మనం, మరీ విపరీతంగా నీరసం అయిపోయి మరీ ఇంకా హెవీ ఫుడ్ తీసుకునే దాని బదులు డైలీ ఫుడ్ తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ ఉంటుందని చెప్పేసి నేను ఫుడ్ అనేది ఎక్కడ కూడా తక్కువ చేయలేదండి. సో ఫుడ్ అయితే తీసుకుంటున్నాను, డోలో వేసుకుంటున్నాను, కంటిన్యూ చేస్తున్నాను కదా. 2 డేస్లో తగ్గిపోయిందనమాట. తర్వాత నిన్న ఏమైందంటే ఒళ్ళంతా ఏమంటారు బొంతు బొంతు వచ్చేసింది అనమాట, దద్దుర్లాగా వచ్చేసింది. అసలు నిన్న మొహం చూడలేకపోయాను అనమాట, ఇంతలా వాసేసింది, ఓన్లీ మొహం ఒక్కటే. తర్వాత సాయంత్రానికల్లా ఇవన్నీ చేతులకు కూడా వచ్చేసాయి అనమాట. అసలు ఇంకా చూడలేకపోయాను అనమాట, అట్లా ఉంది. కాకపోతే నాకు ఇంకా ఏంటంటే ఎలర్జీ లేదు, దురద లేదు అనమాట. ఓన్లీ చేతులకి మొహానికి వచ్చేసింది. ఇంకా కళ్ళు చూడండి, కళ్ళు అయితే రెడ్గా అలాగే ఉంటున్నాయి. ఇవి చేతులు వాసాయి చూడండి ఎలా వాసాయో. ఇవి అసలు బాగా నొప్పులు ఫుల్లుగా వాసాయి చూడండి ఎంత లావుగా కనిపిస్తున్నాయో చేతులు. ఈ మధ్యలో చూడండి ఎలా వాసిందో. ఇంకా ఇవి ఇలా వంచలేకపోతున్నాను అనమాట. చూడండి ఎలా గట్టిగా పట్టేస్తున్నాయో చేతులు. అసలు నొప్పులు మామూలుగా లేవండి. ఈ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి, ఇందులో లేవు మళ్ళీ, ఓన్లీ ఇక్కడ ఇవే అనమాట.
మా వాళ్ళకేమో నడవనీయలేదు, కాళ్ళకు వచ్చేసింది. నాకేమో ఓన్లీ చేతులు ఇలా అంటే గట్టిగా బిగుసుకపోతున్నాయి అన్నమాట, గట్టిగా పట్టేస్తున్నాయి చేతులు. చూడండి ఎలా వాసాయో. నిన్ననే వీడియో తీద్దాం అనుకున్నా, నా మొహం నేనే చూసుకోలేకపోయాను, అందుకే నాకు అసలుకి తీయలేకపోయాను అనమాట వీడియో. ఈరోజు కొంచెం తగ్గింది, అయినా సరే కళ్ళు ఎరుపు అయితే తగ్గలేదండి, అప్పుడప్పుడు దురద వస్తూనే ఉంది. ఇంకా చూడండి, మనకు రాదు కదా అని హెవీ ఫుడ్ తీసుకున్నా సరే మాకు కూడా వచ్చేసింది. అందుకనే ఫ్రెండ్స్ చెప్తున్నాను, జ్వరం వచ్చినా రాకున్నా ప్రతిరోజు ఫ్రూట్స్ అనేది కంపల్సరీ అండి. ఎవరైనా సరే మాకేముందిలే మేము పనికి పోతున్నాం కదా జ్వరం మాకు రాదులే అని అనుకోవద్దండి అసలుకే. ఎవరికైనా సరే ఇమ్యూనిటీ పవర్ తగ్గితే జ్వరం ఎక్కువగా చూపిస్తుంది అనమాట. అందుకే ప్రతిరోజు ఫ్రూట్స్ తీసుకోండి, పాలు తాగండి, గుడ్డు తినండి. ఇంకా అయినా సరే నేను తీసుకున్నా సరే వచ్చేసింది, దానికి ఎవరు ఏం చేయలేం కదండి. అయినా సరే ఒక్కరోజు జ్వరం వచ్చింది, ఒక్కరోజు పెయిన్స్ అనమాట. ఇంకా ఈ నొప్పులు ఎన్ని రోజులు ఉంటాయో ఏమో చూడాలి. సో అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా హెల్తీ ఫుడ్ తీసుకోండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి, అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నానండి. సో జ్వరాలు అయితే ఎక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి. మనమంటే ఈ జాయింట్ పెయిన్స్ ఇవన్నీ చెప్పుకోగలుగుతాం, కానీ చిన్నపిల్లలకు వస్తే చెప్పుకోలేరు కదా ఫ్రెండ్స్ వాళ్ళు. అందుకనే పిల్లలకి ఇలాంటి జ్వరాలు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి దూరంగా అయితే ఉండండి. రకరకాల జబ్బులు అయితే వస్తున్నాయి, అవి ఎక్కదాకా దారితీస్తుందో కూడా తెలియట్లేదు. కరోనా కానించి కూడా అసలు ఎవరి నోట ఏం వినాల్సి వస్తుందో అని అనిపిస్తుంది అసలు. అలాంటి జబ్బులు అనేవి కొత్త కొత్తగా వస్తున్నాయి అన్నమాట. అసలుకి భయం వేస్తుంది. అందుకే నేను కూడా నిన్న బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను వెళ్ళి, కానీ అన్నీ పర్లేదు, ఓకే ఉంది, అన్నీ కూడా మంచిగా ఉన్నాయండి నాకు. ఏమంటారు, ప్లేట్లెట్స్ కానివ్వండి, వైట్ ప్లేట్లెట్స్ కానివ్వండి, ఇంకా బ్లడ్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి కాబట్టే నేను త్వరగా కోలుకున్నాను అని అనిపించింది నాకు. భయానికి అసలు ఇదంతా రెడ్ కలర్గా అయిపోయింది కదా, వెంటనే వెళ్ళి బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నాను, తగ్గిపోయింది. ఇంకా కొంచెం పెయిన్స్ అయితే ఉన్నాయండి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఒక్కరోజు జ్వరం వచ్చినా సరే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళండి, చేయించుకోండి, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. ఏం లేదని తెలిసినా సరే ఫ్రూట్స్, పాలు ఇవైతే కంపల్సరీగా తీసుకోండి, ఓకేనా. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి సిచ్యువేషను అన్ని ఊర్లలో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ నేరేడుచర్ల అంటే నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా అయితే ఇలాంటి ఫీవర్స్ తోటే బాధపడుతున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే తను చెప్తున్నారు, చికెన్ తినే వాళ్ళకి ఎక్కువగా వస్తుందంటండి. చికెన్ గున్యా అంటారంట దీన్ని. అంటే చికెన్ తినని వాళ్ళకు వస్తుంది, తినే వాళ్ళకు వస్తుంది అని అయితే డాక్టర్ చెప్పారు. అంటే చికెన్ కోడి అంట తొందరగా ఎదగాలని చెప్పేసి ఇంజక్షన్లు అవి వేస్తున్నారంట. ఆ ఎఫెక్ట్ మన బాడీకి వస్తుందని అయితే డాక్టర్ అయితే చెప్పారండి నిన్న. అందుకనే మరి ఇలాంటి నొప్పులు ఇవి వచ్చిన వాళ్ళు చికెన్ కొంచెం అవాయిడ్ చేస్తే మంచిదండి ఒక నెల రోజుల వరకు. ఎందుకంటే 6 నెలల వరకు ఉంటుందంట ఈ పెయిన్స్ అనేవి. అసలు మా ఇంట్లో మా అమ్మ ఇంకా మా మరదలు అయితే ఇంకా నడవట్లేరు వాళ్ళైతే. వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది ఆ మధ్య కాలంలో. మా చిన్నపిల్లలు కూడా అలాగే ఉన్నారనమాట. కుంటుకుంటూ నడిచారు అసలు పాపం. ఇంకా మా అమ్ములకి అసలు మచ్చలు కూడా తగ్గలేదు, వాళ్ళకి ఎలర్జీ. అసలు మామూలు ఇబ్బంది పడలేదండి మా ఇంట్లో అయితే. చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అందుకే ఫ్రెండ్స్, అందరూ ఆరోగ్యంగా ఉండండి, హెల్తీ ఫుడ్ తీసుకోండి. అందరూ బాగుంటే, ఇంట్లో అందరూ బాగుంటే మనం కూడా బాగుంటాం కదా ఫ్రెండ్స్. అందుకే అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో అంటే నేను ఎందుకు తీసాను ఈ వీడియో అంటే, ఇట్లా జ్వరాలు వస్తున్నాయి, హెల్తీ ఫుడ్ తీసుకోమని చెప్తున్నానండి. దీంట్లో ఎవరిని తప్పు అంటే ఏమన్నా తప్పుగా ఉంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.